భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. మరి మణిపూర్ కోసం మరొకసారి మీకు ప్రకటన చేయడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి ఈ నెలలో 15, 16, 17 తారీఖులో వెళ్దామని అనుకున్నాం. అయితే మరి ఈ నెల చివరిలో వెళ్దామని, అక్కడ క్రిస్మస్తో పాటు న్యూ ఇయర్ ప్రోగ్రామ్ కూడా చేసి వద్దామని అనుకుంటూ దేవుడి కృపను బట్టి ఈ నెల చివరిలో వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం గాను తప్పకుండా మీ అందరూ ప్రార్థించండి. వీలైతే ప్రతి సంఘము మరి వారి కొరకు ప్రార్థించండి, వీలైతే సహకరించండి. ప్రతి క్రైస్తవుడు కూడా మరి ఈ యొక్క రెండు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో ఉన్న ప్రతి క్రైస్తవులు కూడా మరి మీ దేవుని చిత్తమైతే, మీకు దేవుడి ప్రేరణ ఇస్తే ఖచ్చితంగా ఈ కార్యక్రమం కొరకు సహకరించండి. వారు చాలా ఇబ్బందిగా ఉన్నారు. గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. గత సంవత్సరమే అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని అక్కడ చేయాలని అనుకున్నాం, కానీ అవ్వలేదు. మరి ఈ సంవత్సరం వారికి గాను వారి పిల్లలకి మంచి బట్టలు కొనిచ్చి, వారికి అక్కడ క్రిస్మస్ ప్రోగ్రామ్ చేసి, వారికి గాను మంచి గిఫ్ట్లు ఇచ్చి, వారికి మంచి భోజనం పెట్టి, వారందరినీ కూడా సంతోషపరిచి క్రిస్మస్ న్యూ ఇయర్ యొక్క దేవుని ఆశీర్వాదాలని మన యొక్క సహకారంతో దేవుడి ప్రేమని కనపరిచి రావాలని అనుకుంటూ ఉంటుండగా మా ప్రయాణం కొరకు ప్రార్థించండి. వారి ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వారి కొరకు ప్రార్థించండి. వీలైతే మీ అందరూ కూడా ప్రేరేపింపబడితే సహకరించండి. మరి ఎందరో గత సంవత్సరం నుంచి సహకారం చేస్తూనే ఉన్నారు, సహకరించిన అందరికీ వందనాలు. మరి ఈ సంవత్సరం కూడా మరి వారు ఇబ్బందుల్లోనే ఉన్నారు. ఇంకా ఆ యొక్క తలదాచుకోవడానికి ఆ యొక్క క్యాంప్స్లోనే ఉన్నారు. ఇంకా వారి క్యాంప్స్లోనే ఇంకా ఉన్నారు. ఆ యొక్క ఎవరైతే ఆదరించడానికి ఉన్నారో కొంత ఆ క్యాంప్స్ నడుపుతున్న వారు కూడా వారికి సహకారం లేక ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఉండే మరి సహోదరులు మాకు ఫోన్ చేసి ఇబ్బందిగా ఉన్నాము, క్రిస్మస్ కూడా మేము చేసుకోలేని స్థితిలోని గత సంవత్సరం అలాగే ఉంది, ఈ సంవత్సరం కూడా అలాగే ఉన్నాం అన్నప్పుడు నాకు బాధ అనిపించింది. మరి అందుకే దేవుని ప్రేరణ మేరకు వారి మధ్యలోకి వెళ్ళి దేవుడి ప్రేమను చాటి వారికి కొంత సహాయం అందించి రావాలని అనుకుంటుండగా ప్రార్థన చేయండి. దీని కొరకు ఖచ్చితంగా మీరందరూ గత కాలంలో ఎంతో సహకరించారు. 7 సార్లు ఇప్పటికి నేను వెళ్ళొచ్చాను. ఈసారి కూడా దేవుడి యొక్క ప్రేరణ మేరకు మరి మనమే క్రిస్మస్ చేసుకొని, మనమే పిండి వంటలు వండుకొని, లేదా మనమే కొత్త బట్టలు కట్టుకొని, మనమే ఆనందిస్తూ మనమే సంతోషించడం నిజమైన క్రిస్మస్ కాదు, నిజమైన న్యూ ఇయర్ కాదు. క్రొత్త సంవత్సరంతో మనం ఏం చేయాలంటే ఇలాంటి వారిని ఆదరిస్తూ నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించా మన యేసు మాటని పాటిస్తూనే కొత్త సంవత్సరంలో అడుగు పెడదాం. నిజమైన క్రిస్మస్ని మరి ప్రేమతో వారికి సహకరించి చాటుదాం, తెలియపరుద్దాం. పరలోక తండ్రి యొక్క దీవెనలు అందుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.